Hi viewers, Lucky Bhaskar, Dulquer Salmaan, Meenakshi Chaudhary ఎక్స్ట్రాడినరీగా వాళ్ళకి ఇచ్చినటువంటి రోల్స్లో ఇమిడిపోయారు. ఇందులో దుల్కర్ సల్మాన్కి సంబంధించి కొన్ని డైలాగ్స్ ఉంటాయి కదా, మిడిల్ క్లాస్ వాడికి కరెక్ట్గా తాకుతాయి. సినిమా నెట్ఫ్లిక్స్లో ఉంది చూడండి. ఆల్రెడీ దాదాపు వరల్డ్ వైడ్ తీసుకుంటూ ఉన్నప్పుడు కొన్ని దేశాలలో, మన ఇండియాతో పాటు ఇంకొన్ని దేశాలలో టాప్లో ట్రెండింగ్లో ఉంది. అది నెట్ఫ్లిక్స్లో ఉంది కదా, సో కింద సబ్ టైటిల్స్ వేరే దేశాల వాళ్ళు వస్తాయి కదా భాషలో, తెగ చూసేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో కూడా ఇంట్రెస్ట్ అదే. మెయిన్ నేను చెప్పదలుచుకుంది అంటే, ఇక నుంచి నేను వీడియోలు ఇంకా అందరు చూస్తారనో లేదన్నప్పుడు అది ఖచ్చితంగా ఇవ్వాలనో అనుకునే కొన్ని ఉంటాయి కదా, అది నా యాటిట్యూడ్కి, అది నా మెంటాలిటీకి, అదేవిధంగా అది సమాజానికి ఎంతవరకు హెల్ప్ అయితే అది సెట్ అయితే లేదా చూసుకొని నేను ఇస్తాను. ఎందుకంటే ఈ సినిమా చూసినప్పుడు నాకు అనిపించింది, అసలు ఈ సినిమా అంటే 100 కోట్లు క్రాస్ చేసింది అనిపించింది. ఎందుకో తెలుసా, అది ఆల్మోస్ట్ మిడిల్ క్లాస్ని టచ్ చేస్తూ ఉన్నా అంతా కూడా స్టాక్ మార్కెట్కి సంబంధించి, బ్యాంకులకు సంబంధించిన సబ్జెక్ట్ అది. అది కూడా 1990స్లో జరిగినటువంటి అంశాలకు సంబంధించి. అయినా సరే హిట్ చేశారంటే ఏంటి, మన సొసైటీ టెక్నికల్ టర్మ్స్ని కూడా ఓన్ చేసుకుంటారు, మన సొసైటీ హై ఎండ్ వేలో ఉన్నటువంటి సబ్జెక్ట్ని కూడా ఓన్ చేసుకుంటున్నారు, మన సొసైటీ ఏదైతే నాలెడ్జబుల్గా ఉన్నది ఉందో దాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు. మీకు అర్థమవుతుందా? చెత్త చెదారానికి సంబంధించి వీడియోలు లక్షల వ్యూస్, కోట్ల మిలియన్స్ వస్తూనే ఉంటాయి. కానీ ఇటువంటి సినిమా చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నేను ఇచ్చే వీడియో వ్యూస్ కోసం కాదన్నట్టు సబ్జెక్ట్ కోసం అన్నట్టుగా నేను ఇవ్వగలిగితే, మొదట్లో వ్యూస్ రాకపోయినా ఆ తర్వాత వ్యూస్ వస్తాయిగా, సబ్స్క్రైబర్స్ పెరుగుతారుగా, అండ్ నేను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను కదా, మంచి సబ్జెక్ట్ అని అనిపించిందండి. ఇక ఈ సినిమా సంబంధించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ సినిమాలో ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఎలా ఆలోచిస్తాడు, డబ్బున్నప్పుడు అతని మైండ్ ఎలా ఉంటుంది, ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారు, అండ్ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు బంధువులు వీళ్ళు ఎలా ఉంటారు, మొత్తం సినిమాలో చూపించాడు. డబ్బు అన్నదాన్ని ఎంత జాగ్రత్త చేసుకోవాలి, డబ్బు అన్నదాన్ని నువ్వు ఎలా కాపాడుకుని నీ విలువ ఎలా పెరిగింది, డబ్బు అన్నదాన్ని నువ్వు ఎలాగ ఆదా చేస్తే నీ భవిష్యత్తు అంత గొప్పగా ఉంటుంది, అండ్ టెంపరీ సుఖాల కోసం వెళ్ళి నువ్వు గనక ఆ డబ్బుని ఖర్చు పెడితే అటువంటి ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ప్లానింగ్ లేకుండా, ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ లేకుండా నువ్వు ఏమాత్రం రిస్క్ చేసి ఎంత ఇబ్బంది పడతావు, పక్కా ప్లానింగ్తో నువ్వు అడిగేస్తే రిస్క్ చేసినా నువ్వు ఎలా లాభపడతావు అన్ని సినిమాలో చూపిస్తాడు చూడండి. షేర్ మార్కెట్కి సంబంధించి కూడా లాభాలు ఎలా వస్తాయి, షేర్ మార్కెట్లో నష్టాలు ఎవరికి వస్తాయి, అండ్ బయట ట్రేడింగ్ చేసేటప్పుడు, బయట గ్యాంబ్లింగ్ చేసేటప్పుడు ఎవరు ఎలా చేస్తారు, మధ్యలో వచ్చేటప్పటికి ఈ బ్రోకర్లు కానీ, ఏజెంట్లు కానీ, హవాలా బ్యాచ్ కానీ, అండ్ వీళ్ళంతా కూడా ఎలా ఉంటారు ఏంటి, అన్ని సినిమాలో చూపిస్తే చూడండి. ఆల్మోస్ట్ ఒక Lucky Bhaskar అని ఒక సినిమా చూస్తే ఫైనాన్షియల్గా మీకు అన్నిటి మీద అవగాహన అనేది వచ్చిందండి. ఇందులో ఒక మాట చెప్తాడు, జోదం ఆడటం తప్పు కాదు, దానిని ఎక్కడ ఆపాలో తెలియకపోవటం తప్పు. సో జోదం ఆడవని ఎంకరేజ్ చేయండి. ఇతను ఏమంటే ఆ స్టాక్ మార్కెట్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, షేర్స్ కానీ, ఈ డబ్బులు రొటేట్ చేయడం కానీ, లావాదేవీలు కానీ, హవాలా మార్గం ద్వారా కానీ అది తప్పు కాదు, నాకు తెలిసి నేను చేస్తాను కాబట్టి. కానీ దానిని ఎక్కడ ఆపాలో నాకు తెలిసి ఉండాలి. అలా తెలియనప్పుడు మాత్రం ఇబ్బంది పడిపోతా అంటాడు. సో నేను కూడా అనేది అదే, స్టార్టింగ్ నుంచి ఇప్పుడు చెప్తుంది కూడా అదే. ఫైనాన్షియల్గా అన్నప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయడం కానీ, ఆదా చేయటం కానీ, ఏదైనా కొనే విషయంలో కానీ, ఎక్కడ పెట్టుబడి పెట్టే విషయంలో కానీ బాగా ఆలోచించి అడుగు వేయండి. ఇంటికి ఏదైనా తేడా వచ్చేలా ఉందంటే దాన్ని వెనక్కి తీసుకునే విషయంలో కూడా మీకు క్లారిటీ ఉండాలి. జాగ్రత్తగా ఉండండి. సినిమా అయితే చాలా బాగుంది చూడండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఎలా ఆలోచిస్తారు, మిడిల్ క్లాస్ వాళ్ళు, మిడిల్ క్లాస్ పిల్లలు ఎలా ఆలోచిస్తారు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఈ రకం వీళ్ళ మైండ్ మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తారు ఏంటని ఒక ముక్క చెప్పి నేను క్లోజ్ చేస్తా. నువ్వు మా సత్యాంద్ గారు, గురువు గారు ఎన్నో సినిమాలకి ఆయన రైటర్గా చేస్తున్నారు. నేను ఒక పోస్ట్ పెట్టారు ఆయన, నువ్వు వేరే వాడిని ఫాలో అవుతున్నావన్నా, వేరే వాడు చేస్తే నువ్వు చేస్తున్నావన్నా, నువ్వు అన్నవాడు నీలాగా బతుకుతున్నట్టు కాదు, నువ్వు ఫెయిల్ అయిపోతావు. ఎందుకు? దేవుడు వాడికిచ్చిన Question Paper తగ్గట్టు వాడు ఆన్సర్లు రాసుకుంటా వెళ్తున్నాడు. దేవుడు నీకు Question Paper ఇచ్చాడు, బట్ నీ ఆన్సర్లు మాత్రం ఏంటి వాడిది, అందుకు నువ్వు ఫెయిల్ అవుతున్నావు. లాజిక్ అర్థమైందా మీకు? దేవుడు ఎవరికి ఎవరికి సెపరేట్ సెపరేట్ Question పేపర్లు ఇస్తాడు. ఆన్సర్లు అన్నవి ఏం చేయాలా, నీకు వచ్చిన ఆన్సర్లు నువ్వు రాయాలి. That means నీ లైఫ్ అది. పక్కనోడు రాసిన ఆన్సర్ చూసి బాగుంది నువ్వు కాపీ కొట్టి నీ దగ్గర రాస్తే దేవుడు నీ ఫెయిల్ చేస్తాడు. సో లైఫ్ కూడా మిడిల్ క్లాస్ అయినా, పూర్ అయినా, రిచ్ అయినా ఎవరైనా సరే అవతల వాడి ప్రపంచంలో మీరు బతకండి, మీ ప్రపంచంలో మీరు బతకండి. మీ ఆన్సర్ షీట్కి మీ Question Paper మీ ఆన్సర్ షీట్ మీరు ప్రిపేర్ చేసుకుని ఆ రకం ముందుకెళ్ళండి. అవతల వాడి డ్రెస్ని ఫాలో అవుదాం, అవతల చేసే బిజినెస్ని ఫాలో అవుదాం, అవతల ఉన్న వస్తువుని మనం కొందాం, అస్సలు వద్దండి. మీది మీరే, మీ జీవితం మీదే. ఈ Lucky Bhaskar ఆల్మోస్ట్ అదే ఫార్ములా అనమాట. అవతల వాడిని చూసి ఏ మాత్రం టెంప్ట్ అయ్యి వీళ్ళు ఆ రకంగా అడుగులు వేస్తారంటే ఇబ్బంది పడతారు. బట్ వీళ్ళు వరల్డ్లో వీరు తగ్గట్టుగా దేవుడిచ్చిన Question Paper వీళ్ళు ఆన్సర్ రాసుకుంటూ వెళ్తే లాభపడతాడు, చివరికి దేశం అంటే హ్యాపీగా బిందాస్కి వెళ్ళిపోతాడు. ఇందులో కూడా చూపించింది, మన దేశం నుంచి కొంతమంది వేరే దేశంలో వెళ్ళిపోయారు, వీళ్ళకి రావట్లేదు. ఎందుకు తెలుసా? ఇక్కడికి వస్తే లోపలికి బుక్ అవుతారు, జైలుకి వెళ్తారు. అందుకని ఏం చేస్తారు, డబ్బును అక్కడ ఇన్వెస్ట్ చేస్తారు. ఏ రకంగా? చాలా దేశాలు ఏం చేస్తాయి అంటే వేరే దేశాల నుంచి ఎవరైనా ఆ దేశంలో ఉన్నప్పుడు వారు అక్కడ పెట్టుబడి పెడితే, ఒక కంపెనీ పెట్టి ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తే, ఇంత డబ్బులతో మీరు అక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీకు అక్కడ వాళ్ళు గ్రీన్ కార్డు ఇవ్వటం, పర్మనెంట్ రెసిడెన్సీ ఇవ్వటం ఇలా ఉంటాయి అనమాట. అవి తీసేసుకుంటారు. అప్పుడు మీరు సిటిజన్ అయిపోతారు. ఇక అప్పుడు మనల్ని ఎవరు పీకలేరు అనమాట. ఇది కూడా ఈ సినిమాలో చూపిస్తాడు. నేదన్నా కదా, Lucky Bhaskar సినిమా మొత్తం చూసారు, నాకు అనిపించిందండి, ఎలా అసలు ఎలా వెంకీ అట్లూరి అని ఒక తెలుగు కుర్రాడు ఈ సినిమా తీసి 100 కోట్లు కొట్టాడురా అంటే సొసైటీ మారింది. I'm feeling very very happy. ఇక నుంచి నేను ఇచ్చే వీడియోలో కంటెంట్ కూడా ఆ రేంజ్లోనే ఉండే విధంగా నేను ప్లాన్ చేసుకుంటాను.